మండలంలోని రైతులు సబ్సిడీ విత్తనాలను సద్వినియోగం చేసుకోవాలని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల వ్యవసాయ అధికారి అక్బర్ బాషా పేర్కొన్నారు. వర్షాలు ముందస్తుగా రావడం వల్ల రైతులు దుక్కులు ప్రారంభించడం జరిగింది.
వెల్దుర్తి మండలంలో ఈ సంవత్సరం ఆశాజనకమైనటువంటి వర్షపాతం నమోదు కావడం జరిగింది. ఈ యొక్క వేసవి కాలంలోనే ప్రతి గ్రామంలో కూడా వర్షపాతం నమోదవ్వడం వల్ల రైతు సోదరులందరూ కూడా ఈ వేసవి దుక్కులు అలాగే విత్తనాలు వేసుకోవడానికి పంట పొలాన్ని రెడీగా చేసుకోవడం జరిగింది. ఒకటో తారీఖు నుంచి రైతు సోదరులు అందరూ కూడా విత్తనానికి వెళ్ళవచ్చును. అలాగనే రైతు సోదరులు మన గ్రామ గ్రామంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి రాయితీ మీద వేరుశనగ విత్తనాలు కూడా అందుబాటులోకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ యొక్క రైతు సోదరులు రాయితీ పోగా ఐదు వేల ఐదు వందల ఎనభై రూపాయల కింటానికి చొప్పున ఈ యొక్క రాయితీపై వేరుశనగ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. కావాలి కావాల్సినటువంటి రైతు సోదరులు రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి నమోదు చేసుకోవాలని కోరుతున్నాము. అట్లాగనే ప్రతి గ్రామంలో కూడా చాలామంది రైతు సోదరులు కౌలుపై ఈ యొక్క పొలాన్ని చేస్తూ ఉంటారు కౌలుపై. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క యజమానుల నుంచి గ్రామంలోని విఆర్ఓని సంప్రదించి కౌలు కార్డులని పొందాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ యొక్క పొలం ఉన్నటువంటి పట్టాదారు రైతులతో పాటుగా కౌలు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి వ్యవసాయ రాయితీ పథకాలు కౌలు రైతులకు కూడా అందిస్తూ ఉంది. కావున కౌలు రైతులందరూ కూడా గ్రామంలోని విఆర్ఓ గారిని సంప్రదించి కౌలు రైతు కౌలు కార్డును పొంది పొందినటువంటి కౌలు కార్డును వ్యవసాయ రాయితీ పథకాల కొరకు ఈ యొక్క గ్రామంలోని రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి సిబ్బందికి అందజేయాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగనే గత వేసవి నుంచే ప్రతి గ్రామంలోనూ కూడా ఈ యొక్క మట్టి నమూనాల సేకరణ, భూసార పరీక్ష ఏదైతే చేస్తామో పొలానికి, ఆ విధంగా మట్టి నమూనా మట్టి నమూనాల సేకరణ కూడా అన్ని గ్రామాల్లో కూడా జరుగుతూ ఉంది. రైతు సోదరులు ఎవరైనా కూడా భూసార పరీక్షను చేయించుకోవాలనుకున్నటువంటి వాళ్ళు రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి ఈ యొక్క మట్టి నమూనాన్ని సిబ్బందితో పాటు సేకరించి భూమిలో ఉన్నటువంటి పోషక విలువల్ని తెలుసుకొని ఆ భూమికి అనువైనటువంటి పోషకాలను అందిస్తూ తగినటువంటి పంటని వేసుకోవాలని చెప్పి నేను రైతు సోదరుల్ని కోరుకుంటున్నాను. అట్లాగనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ స్కీము సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున మన రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది. సో ఎవరైతే పట్టా ఉండే రైతు సోదరులు ఈ యొక్క అన్నదాత సుఖీభవకు మన రైతు భరోసా కేంద్రాన్ని సంప్రదించి ఈ యొక్క పథకానికి నమోదు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అలాగే ఆ, రైతు సోదరులకు రేపు జూన్ ఒకటో తారీఖు నుంచి అనువైనటువంటి ఆ, సమయము. ఆల్రెడీ మండలంలో ఉన్నటువంటి రైతు సోదరులు ఈ పత్తి పంట మీద ఎక్కువగా ఆస- ఆసక్తి చూపిస్తున్నారు ఈ సంవత్సరము. సో ఆల్రెడీ రామల్లకోట ఆ, ఇలాంటి రామల్లకోట గ్రామంలోన దాదాపుగా వెయ్యి ఎకరాల పైగానే ఈ యొక్క పచ్చిమిర్చి వేయడం జరిగింది. అలాగనే మండలంలో మొదటిగా పత్తి, తర్వాత కంది కంది తర్వాత ఈ యొక్క పచ్చిమిర్చి, ఆ, ఆముదము ఇలాంటి పంటలు సాగు చేస్తారు. సో ఆల్రెడీ ఆ, రైతులు ఏదైతే విత్తనాలు తీసుకునేటప్పుడు రైతులకి సూచన ఏమంటే, రిజిస్టర్ కడిగినటువంటి దుకాణాల్లోన విత్తనాలు తీసేసుకొని ఈ యొక్క బిల్లును తప్పనిసరిగా వారి దగ్గర ఉంచుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకనంటే గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర విత్తనాలు కానీ అలాంటివి తీసుకుని దయచేసి రైతు సోదరులు మోసపోవద్దు. ఆ, కంపల్సరిగా అలాంటిది ఏదన్నా ఉంటే ఈ యొక్క వ్యవసాయాధికారి దృష్టికి తీసుకురావాలని చెప్పేసి, అలాగే లేదంటే మీ గ్రామంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం సిబ్బంది దృష్టికి తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అట్లాగనే మన రాష్ట్ర ప్రభుత్వం వేరుశనగ వేరుశనగ విత్తనంతో పాటుగా ఆ, కంది, కొర్ర, అలాగే మినుములు, ఆ, ఆ, పచ్చిరొట్ట ఎరువులైనటువంటి జనుము, జీలుగ విత్తనాలు కూడా ఈ యొక్క రైతు బ- సేవా కేంద్రాలకి పంపిణీ చేస్తూ ఉన్నారు. సో ఆ విత్తనాలు కావాల్సిన రైతు సోదరులు కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతు సేవా సేవ- సేవా కేంద్రాన్ని సంప్రదించి తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.